ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది కోడెలనా, వేలాది పొటేళ్ళనా, ఏడాది కోడెలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివ సిలువలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించు యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, ఏడాది దూడలనా, చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వేడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా. హల్లెలూయా.
వందనాలు ప్రభువా. నీ పిల్లలైన మమ్మల్ని ప్రేమించి ఈ ప్రాంతానికి సువార్త అందించడానికి మీరు సహాయం చేస్తున్నారు. అందుని బట్టి వందనాలు. ఇంత మటుకు చెప్పబడిన లేఖనాలన్నీ ఆశీర్వాదకరంగా మలచండి. అనేకులు దీవించబడడానికి, రక్షించబడడానికి, నిత్య జీవానికి వారసులు సహాయం చేయండి. మరి చెల్లి ప్రభా చక్కని పాట పాడింది, ఇంకా బలపరచి ప్రభా సేవకు సహకరించుటకు సహాయం చేయమని, తను తన కుటుంబాన్ని బిడ్డలను ఆశీర్వదించమని, జరుగుతున్నటువంటి ఈ కూటాన్ని ప్రభా సువార్తను ఆశీర్వాదకరంగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసయ్య సన్నిధిని మరువజాలను, జుంట తేనె ధారల కన్నా యేసునామమే మధురం. యేసయ్య సన్నిధిని మరువజాలను, యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి
దృష్టి నిలిపి సంతృష్టిగా నన్ను ఉంచి యేసయ్య నామమే
బహుపూజనీయము, నాపై దృష్టి నుంచి
పుష్టిగా నన్ను ఉంచి
నన్నంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపజేసెనే, నన్నెంతగానో దీవించి జీవజలపు ఊటలతో ఉజ్జీవింపచేసెనే. జుంట తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. నీవు ఏ పాప భారములు ఉన్నావో యేసయ్య యొద్దకు వస్తే నీ పాప భారము నుండి దేవుడు విడిపిస్తాడు. పిల్లరా, నువ్వు ఏ శాప భారములు ఉన్నావో యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటే నీ శాప భారము నుండి దేవుడు విడిపిస్తాడు. ఏ వ్యాధుల భారంలో నువ్వు ఉన్నావో యేసయ్య నేను పాపినని నీ నోటితో ఒప్పుకొని పాపం ఒప్పుకొని విడిచిపెడితే యేసయ్య నీ పాప భారం నుండి ప్రభువైన యేసు క్రీస్తు వారు విడిపిస్తాడు. ఎందుకంటే ఆయన పాపములేని దేవుడు, ఆయన సర్వలోకమునకు దేవుడైనటువంటి దేవుడు, సర్వ సృష్టిని కలుగజేసిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, ఆయన మారని మార్పు చెందని దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిస్తున్నటువంటి చక్కని మాట, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాడు. నీవు ఏ పాపములో ఉన్నావో, ఏ శాపములో ఉన్నావో, ఏ వ్యాధుల్లో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, లేకపోతే పిల్లారా ఏ రుణ బంధాల్లో ఉన్నావో, ఆ రుణ బంధాలు, పాప బంధాలన్నిటి నుండి దేవుడు మనల్ని విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. పిల్లారా, విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చారు. మన కొరకు ఆయన మహిమను విడిచి లోకానికి వచ్చారు. నా కొరకు వచ్చాడు. ఆయన ప్రేమ మయుడైనటువంటి దేవుడు, ఆయన కరుణామైనటువంటి దేవుడు, ఆయన సర్వాధికైన దేవుడు. ఆయన నిన్ను విడిపించుటకు, ఆయన నిన్ను రక్షించుటకు, ఆయన నిన్ను నన్ను పిల్లరా క్షమించడానికి వచ్చాడు. ఎందుకంటే దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. రోమాపత్రికలో మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచన భాగంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ అనేటువంటి మాట భూమి మీద ఉన్నటువంటి వారు, పుట్టినటువంటి వారు, పుట్టుచున్నవారు, పోయిన వారు, ఉన్నవారు, రాబోయేవారు అందరూ కూడా పిల్లరా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
ఇదే కనపడుతుంది.
ఆయన మహిమను ఇవ్వడానికి, మన పాపముల నుండి దేవుడు విడిపించడానికి ప్రభు లోకానికి వచ్చారు. శాపము నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకు విడిపించడానికి లోకానికి వచ్చాడు. ఆయన దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే పిల్లరా, మనము పొందవలసిన దెబ్బలు ఆయన మన పిల్లలం, మనమైన పుట్టించినటువంటి పిల్లలం. మీరు పాతాళం నుండి, పాపము నుండి, అగ్నిగుండము విడిపించడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. ఆయన సర్వాధికారి దేవుడు, ఆయన మహోన్నతుడైన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన పాపములేని దేవుడు, అందరి పాప భారము మోచినటువంటి దేవుడు. ఆయన నీ కొరకు దినమెల్లా చేచాచి పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నా యొద్దకు రండి, నేను మీకు నెమ్మదినిస్తాను. నా యొద్దకు రండి, మీకు రక్షణిస్తాను. నా యొద్దకు రండి, మీకు ఓ సమాధానం ఇస్తాను. నా యొద్దకు రండి, నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని ఇస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు. పిల్లరా, ఆయన ప్రేమామయుడు, ఆయన కరుణామయుడు. ప్రేమైన యవనస్తుడా, యవనరాలా, సహోదరి సహోదరుడా, నీ గమ్యమేది? నీ పరుగు ఎక్కడికి? పాపములు పరిగెత్తుతున్నావా? నరకం ఎదురు చూస్తుంది. యేసు ప్రభుని అంగీకరిస్తావా? పరలోకం ఉంది. భూమి మీద శాంతి, సమాధానము, నెమ్మది మనకుంది.
పిల్లరా, పరలోక రాజ్యం
పొందడానికి పాపము ఒప్పుకొని విడిచిపెట్టాలి. పాపము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు యేసు ప్రభు వారు మనకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే పిల్లరా, ఆయన రక్తాన్ని మన కొరకు చిందించారు. యేసు రక్తం యోహాను పత్రిక దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి భూమికొచ్చాడు. దీనుడుగా, దాసుడుగా, దరిద్రుడిగా వచ్చాడు మనల్ని ధనవంతులుగా చేయడానికి. ఓ ఆయన పాపములేని దేవుడు పాపిగా భూమి మీదకి వచ్చాడు. పిల్లరా, పాపిగా ఎంచబడ్డాడు. ఆయన పాపము లేని దేవుడు. పిల్లరా, ఎందుకు తెలుసా? మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి. అందుకే అంటున్నాడు, ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, నేను మీకు రక్షణిస్తాను, నేను మీకు సమాధానాన్ని ఇస్తాను. తండ్రికి మనకు సమాధానం ఇవ్వడానికి యేసు ప్రభు వారు మన మధ్యన ఆయన మధ్యవర్తి ఉండి మన కొరకు శ్రమపడ్డాడు, సిలువేయబడ్డాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఆయన విజయశాలిని లేచాడు. మరణపు ముళ్ళు, శాపపు ముళ్ళు విరిచివేశాడు. పిల్లరా, పాతాళపు ద్వారాలు త్రొక్కివేశాడు ప్రభు యేసుక్రీస్తు వారు. ప్రియమైన నిత్య జీవాన్ని పొందడానికి యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిద్దాం. పిల్లరా, ప్రభు వారు అంటున్నారు, నా యొద్దకు రండి, నేను ఎంత మాత్రం త్రోసివేయనంటున్నాడు. త్రోసివేయని దేవుడు, విడువని దేవుడు, మరువని దేవుడు నీ కొరకు నా కొరకు దినమెల్లా చేర్చి పిలుస్తున్నాడు. యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిద్దాం, నిత్య జీవాన్ని పొందుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడానికి వందనాలు. లేఖనాలన్నీ దీవెనకరంగా చేయమని, ఈ ప్రాంత ప్రజలు రక్షణ పొందినట్లు దీవించబడ్డకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.